దేవుని నామంన మీ అందరికీ నా వందనాలు. మీరు ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రతి జవాబును మీరు దేవుని నుండి పొందుకుంటున్నారా? కొన్నిసార్లు ప్రతి జవాబుకి మనము సమాధానం పొందుకోలేకపోతున్నాము. దానికి గల కారణాలు ఈరోజు మనం మాట్లాడుకుందాము. కొన్నిటికి కారణము అది దేవుని చిత్తమై ఉండొచ్చు. ఆలస్యమైనప్పటికీ దేవుని చిత్తానుసారంగా జరుగుతూ ఉంటాయి. కానీ కొన్ని ఆలస్యం అవ్వడానికి కారణాలుంటాయి. అవేంటంటే మనకును దేవునికి అడ్డంగా ఉన్న ఆ యొక్క దోషములే, అనగా మన పాపములు. మనము ప్రార్థన చేస్తున్నప్పటికీ, దేవుని సన్నిధికి ఆదివారము కానీ ప్రార్థన కూడికలకు కానీ వెళ్తున్నప్పటికీ, ఉపవాస ప్రార్థనలో ఉంటున్నప్పటికీ మనము తగిన జవాబును కొన్నిసార్లు పొందుకోలేకపోతున్నాము. ఎందుకంటే మనలో ఉన్న కొన్ని పాపములు దేవునికి అడ్డముగా ఉన్నాయి. అవేమో కాదు, ఇతరులను క్షమించకపోవడమే కానీ, లేదా ఇతరుల మీద కోపం పెట్టుకొని పగగా ఉండడమే దేవునికి ఇష్టం లేదు. మనం సంపూర్ణంగా ఉండి ఆయన సన్నిధిలో మన విన్నపములు చెప్పుకునే యెడల ఆయన మన ప్రార్థనలను ఆలకిస్తాడు. అప్పుడైతేనే మనము తగిన జవాబును పొందుకుంటామని దేవుని యొక్క వాక్యం బోధిస్తున్నది. కనుక యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి వచనం ఒక్కసారి మీరు చదవండి. దేవుడు ఎంతో గొప్పవాడు. మన ప్రార్థనలకు చెవియొగ్గి వినగలిగిన గొప్ప శక్తి ఆయన దగ్గర ఉన్నది. ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధంగా ఉండాలని, మనలో ఏ పాపము ఉండకూడదనే దేవుడు కోరుకుంటున్నాడు. కనుక మీరందరూ కూడా ప్రార్థన చేసే ముందు మనకి ఏదైతే తప్పులు దేవునికి అడ్డుగా ఉన్నాయో అవన్నీ కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకుందాము, విడిచిపెడదాము, దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకుందాము. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.